సిరియల్స్లలో అత్యధిక ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకున్న నటుడు నిరూపం పరిటాల గారు. చంద్రముఖి సీరియల్ ద్వారా మొదలైన ప్రయాణం ఇప్పటికీ ఎంతో విజయవంతంగా కొనసాగుతుంది. తెలుగు రాష్ట్రాల్లో నిరూపంకు ఉన్న క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. కార్తీక దీపం సీరియల్తో మరింత గుర్తింపు వచ్చింది. దాదాపు 7 సంవత్సరాల పాటు సాగింది ఈ సీరియల్. తెలుగు రాష్ట్రాల్లోని ఫ్యామిలీ ఆడియన్స్కి డాక్టర్ బాబు అని పిలుచుకుంటుంటారు నిరూపం గారిని. ప్రస్తుతం కార్తీక దీపం 2 సీరియల్లో నటిస్తున్నారు నిరూపం.
ఇక
సోషల్ మీడియాలో కూడా నిరూపం దంపతులకు ఫాలోయింగ్ ఎక్కువే ఉంది. నిరూపం భార్య మంజుల నెట్టింట సందడి చేస్తుంటుంది. అటు ఇన్స్టా ఇటు యూట్యూబర్లో వరుస వీడియోస్ షేర్ చేస్తూ నెటిజన్లను ఆకట్టుకుంటుంది. అయితే ఈ వీడియోలో మనం నిరూపం గారి భార్య అయిన మంజుల పరిటాల గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలుసా? మంజుల గారు చూడడానికి అచ్చం తెలుగు అమ్మాయిలాగే ఉంటారు. కానీ ఆమె మన తెలుగు ఆమె కాదు. మంజుల గారు 1990 మే 9న శివశంకర్ మరియు పుష్ప దంపతులకు కర్ణాటకలో పుట్టిందనమాట. మంజుల గారి తండ్రి హెడ్ కానిస్టేబుల్ మరియు నటుడిగా కూడా రాణించారట. తన తల్లి గృహిణి. మంజుల గారు బీకామ్ కామర్స్ లో పూర్తి చేసింది, డిగ్రీ పట్టా అందుకుంది. ఇక కన్నడ అమ్మాయి అయిన మంజుల గారు తెలుగింటి కోడలుగా వచ్చారు. చంద్రముఖి సీరియల్ తో తెలుగు టీవీ ప్రేక్షకులకు ఆమె పరిచయమైన సంగతి తెలుసు. ఇక కార్తీక దీపం సీరియల్ ద్వారా ఫేమ్ సంపాదించుకున్న నిరూపం గారి భార్యగా ఇంకొంచెం పాపులర్ అయ్యారు మంజుల గారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే మంజుల గారు రెగ్యులర్గా తన ఫోటోలను అప్డేట్ చేస్తూ ఉంటారు. అంతేకాదు, అప్పుడప్పుడు తమ ఇంట్లో జరిగే వేడుకలు, ఫ్యామిలీతో దిగిన ఫోటోలను షేర్ చేస్తుంటారు. ఆమె గురించి చాలా మందికి తెలియని విషయాలు కొన్ని ఉన్నాయి, చూద్దాం. మంజుల గారికి చంద్రకళ అనే అక్క, కీర్తి అనే చెల్లెలు ఉన్నారు. మంజుల కంటే ముందే ఆమె చెల్లెలు కీర్తి బుల్లితెరపై బాలనటిగా నటించింది. ఆ తర్వాత కీర్తి కూడా తెలుగు సీరియల్స్తో పాపులర్ కావడమే కాకుండా తన అక్క మంజుల తరహాలో టీవీ నటుడు అయిన ధనుష్ గారిని పెళ్లాడి తను కూడా తెలుగింటి కోడలు అయిపోయింది. ఇక కీర్తి గారు బాలనటిగా బిజీగా ఉంటే మంజుల గారు చదువుతో బాగా బిజీగా ఉండేవారట. చెల్లితో కలిసి ఆమె ఏనాడు షూటింగ్ లొకేషన్ కి వెళ్ళలేదట. ఇంకొక ఆశ్చర్యమైన విషయం ఏమిటంటే ఆమె ఇంటర్ చదువుతూనే 5 కన్నడ సీరియల్స్ లో నటించారట. ఇక చంద్రముఖి సీరియల్లో ఆమె ఎంతో అమాయకంగా సహనంతో కనిపిస్తుంటారు. అలా ఆ సీరియల్ ద్వారా చాలా పాపులర్ సంపాదించుకుని ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకున్నారు.
అలా తొలి తెలుగు సీరియల్ తోటే ప్రేక్షకుల అభిమానాన్ని తారగా మారారు మంజుల. ఆ సీరియల్లో నటించేటప్పుడే అందులో హీరోగా నటించిన నిరూపంతో ప్రేమలో పడటం, అది పెళ్లికి దారితీయటం జరిగిపోయింది. ఇక 2010లో వారు దంపతులుగా మారారు. వారికి అక్షరాజ్ అనే కొడుకు కూడా పుట్టాడు.
ఇక తెలుగులో చంద్రముఖితో పాటు అమ్మాయి కాపురం, నీలాంబరి, కాంచనగంగ సీరియల్స్లో మంజులకు మంచి పాపులారిటీ తెచ్చిపెట్టాయి. వీటన్నింటికన్నా కాంచనగంగ సీరియల్లో నెగిటివ్ రోల్ చేసి ఎంతో మందిని ఆకట్టుకుంది. ఈమెలో ఈ షేడ్ కూడా ఉందా అనేంతలా ఆకట్టుకున్నారు ఆ సీరియల్ ద్వారా.
మంజుల గారు అటు తల్లిగారింటి సైడు ఉన్న ప్రేక్షకులను, ఇటు అత్తగారింటి సైడు ఉన్న ప్రేక్షకులను అలరిస్తూనే 2013లో సన్ టీవీ సీరియల్ అయిన పున్నుంజల్ అనే తమిళ సీరియల్లో కూడా నటించారు. ఆ సీరియల్లో ప్రియవరుణ్ అనే నెగిటివ్ రోల్లో పోషించడం ద్వారా ప్రేక్షకులకు బాగా ఆకట్టుకున్నారు.
మంజుల గారు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నప్పుడే నటనపై ఆసక్తితో తన తండ్రి స్నేహితుడు రూపొందించిన ప్రేమ పిశాచిగాలు అనే కన్నడ సీరియల్లో నటించారట. కన్నడలో దాదాపు ఇప్పటి వరకు ఈమె 15 సీరియల్స్లలో నటించారు. బెంగళూరులోని ఆర్కే మీడియా సంస్థ ద్వారా ప్రసాద్ దేవినేని నిర్మాతగా, కోల నాగేశ్వరరావు దర్శకత్వంలో
2013లో ఈటీవీలో వచ్చిన చంద్రముఖిలో తొలిసారిగా తెలుగు సిరియల్స్లో నటించారు.
ఇక మంజుల గారు ఇప్పటి వరకు మన తెలుగులో 8 సీరియల్స్లలో నటించారు. చంద్రముఖి, తరంగాలు, లేత మనసులు, ఆకాశమంతా, కాంచనగంగ, కృష్ణవేణి, ఇక అమ్మాయి కాపురం, నీలాంబరి. అయితే ఈ 8 సీరియల్స్లలో మంజుల గారు నటించిన మీకు ఏ సీరియల్ నచ్చిందో కామెంట్ చేయండి.